Just Pa-One Talks.
Hi అండి, welcome to my channel. Allu Arjun mega మేనల్లుడుగా తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టి స్టైలిష్ స్టార్గా మారి ఐకాన్ స్టార్గా నేషనల్ వైడ్ క్రేజ్ సంపాదించుకున్న హీరో. పుష్ప 1, పుష్ప 2తో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. అలానే పుష్ప 1కు గాను నేషనల్ అవార్డు కూడా గెలుచుకున్నారు. పుష్ప 1, పుష్ప 2తో పాన్ ఇండియా లెవెల్లో సూపర్ క్రేజ్ సంపాదించుకున్న అల్లు అర్జున్ ఒక మంచి బ్లాక్ బస్టర్ని మిస్ చేసుకున్నారు. మీరు ఎంతమందికి తెలుసు? అవును, అలా ఆయన మిస్ చేసుకున్న ఆ బ్లాక్ బస్టర్ అప్పటి వరకు ఫ్లాప్స్లో ఉన్న ఒక హీరోకి ఆ సినిమా వెళ్ళి ఆయన తన కెరీర్లో సక్సెస్ ట్రాక్ను అందుకున్నారు. ఇంతకీ ఆ సినిమా ఏంటి, ఆ హీరో ఎవరు? టాపిక్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆ హీరో ఎవరో కాదండి, జూనియర్ ఎన్టీఆర్. ఆ సినిమానే టెంపర్. పూరి జగన్నాథ్ గారు ఫస్ట్ ఈ సినిమా కథని, I mean temper cinema కథని అల్లు అర్జున్ వినిపించగా అల్లు అర్జున్ నచ్చింది. కానీ అప్పటికే తనకున్న బిజీ షెడ్యూల్ వల్ల ఆయన ఆ సినిమాని చేయలేక కొద్ది రోజులు వెయిట్ చేయమని చెప్పారు. లేదు అలా కాదు అంటే వేరే హీరోకి అప్రోచ్ అవ్వండి అని చెప్పి సజెస్ట్ చేశారు. సో అలా ఆ తర్వాత పూరి జగన్నాథ్ గారు ఎన్టీఆర్ని కలవడం, సినిమా స్క్రిప్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడం, ఎన్టీఆర్కి ఆ సినిమా నచ్చడం, అలా ఈ సినిమా పట్టాలెక్కి రిలీజ్ అయ్యి ఒక మంచి బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఆ టెంపర్ ముందు వరకు జూనియర్ ఎన్టీఆర్కి వరుసగా ఫ్లాప్స్ ఉన్నాయి. అలాంటి టైంలో ఈ టెంపర్ రిలీజ్ అయ్యి తనకి ఒక మంచి మాస్ కంబ్యాక్నిచ్చింది. 35 కోట్లతో తెరకెక్కిన ఈ సినిమా దాదాపు 70 కోట్ల వరకు కలెక్ట్ చేసి జూనియర్ ఎన్టీఆర్కి మరువలేని ఒక మంచి కంబ్యాక్నిచ్చింది. ఈ సినిమా తర్వాత జూనియర్ ఎన్టీఆర్ చేసిన ప్రతి సినిమా ఒక మంచి బ్లాక్ బస్టర్గా మారింది. ఈ సినిమాతోనే జూనియర్ ఎన్టీఆర్ కెరీర్ అనేది సక్సెస్ ట్రాక్లోకి వచ్చింది. మరి ఈ సినిమా అల్లు అర్జున్ చేస్తుంటే ఎలా ఉండేది? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much.